అందరికీ నమస్తే అండి. మాకు ఒక అరకోటు మేధావి ఉన్నాడు. పేరు అరకోటు మేధావి, మీరు అర్థం చేసుకోండి. పేరు నేను ప్రస్తావించదలుచుకోలేదు. లాస్ట్ టైం మంగళగిరిలో పోటీ చేస్తే నాలుగు వందల ఓట్లు వచ్చినాయి. నాలుగు వందలు నాలుగు వందల చిల్లర ఓట్లు వచ్చినాయి. అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి పెద్ద పెద్ద మొదటి మాటలు, పెద్ద పెద్ద పాఠాలు వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అబ్బా మా నోడు ఇష్టమండి, మా నోడు అపర మేధావితనాన్ని అంతా కూడా ఇక్కడ ఉద్దేశ ప్రయత్నం చేస్తున్నాడు. ఎంత ఓవర్ యాక్షన్ అంటే, కూటమి ప్రభుత్వం ఇప్పటికిప్పుడు ఎన్నికలకి వెళ్తే ఇరవై ఐదు సీట్లు కూడా రావంట. పైగా నేను చెప్తున్నాను రాసి పెట్టుకోండి, ఇప్పటికిప్పుడు ఎన్నికలకి వెళ్తే ఇరవై ఐదు సీట్లు కూడా రావు అని చెప్పేసి అని ఈ అరకోట మేధావి చెప్తున్నాడు. ఇదే అరకోట మేధావి ఈ ఎన్నికల ఫలితాల ముందు ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో కూర్చొని ముఖ్యమంత్రి ఎవరు అవ్వాలనేది డిసైడ్ చేసేది నేనేనండి, నా ప్రభావం దగ్గర దగ్గర డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉందండి, మీరు రాసి పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు గారైనా నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే, ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలో నేను డిసైడ్ చేస్తానని చెప్పేసి అని ప్రగల్భాలు పలికిన వ్యక్తి. రిజల్ట్స్ చూసుకుని బొమ్మ కనబడిపోయింది. నాలుగు రోజులు ఎక్కడ కనబడలా. నాలుగు వందల ఓట్లు వచ్చేసినాయి ఎక్కడ నాలుగు వందలు. ఈ పనోడు, ఈ పనికిమాలినోడు వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి, అమ్మా నువ్వు కొంచెం తగ్గు, ఓవర్ యాక్షన్ చేయమాకు, ఎక్స్ట్రాలు చేయమాకు అని వంగలపూడి అనిత గారికి ఈయన పాఠాలు చెప్తున్నారు. మనం ఇతరులకు పాఠాలు చెప్పే ముందు అవే మాటలు మీకు మీరు సంధించుకొని, మీకు మీరు వేసుకొని, అమ్మా అరకోట మేధావి నువ్వు కూడా కొద్దిగా తగ్గు, తగ్గితే బాగుంటుంది, చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు, ఇది మామూలు అది కాదు. పైగా నువ్వు మీడియా ప్రతినిధులకి, మీడియా సంస్థలకి నువ్వు పాఠాలు చెప్పేవాడివా. మాట్లాడితే రెండు ఛానల్స్ అంటాడు, ఆ రెండు పత్రికలు అంటాడు, వాళ్ళను విమర్శిస్తాడు. నువ్వు పైకి వచ్చింది ఆ రెండు ఛానల్స్లో నుంచే. అనవసరంగా నీకు పాలు పోసి పెంచారు, ఏదో వెనకటికో సామెత ఉంది, ఆయన నమ్మకంట్రా, ఆయన కానీ నమ్మేమంటే పాముకు పాలు పోసి పెంచినట్టే అని సామెత ఉంది కదా, అది నీకు కరెక్ట్గా సూట్ అయిపోతుంది అన్నమాట. చిన్న కంచంలో వెళ్ళే రకాలు మీరంతా కూడా. ఆ కొంచెం కూడా విశ్వాసం ఉండదా నీకే? విశ్వాసం సంగతి పక్కన పెట్టేలే, ఏందైనా నువ్వు చెప్పే పాఠాలు ఎవరికైనా నువ్వు చెప్పేది అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియదా, పవన్ కళ్యాణ్ గారికి తెలీదా, లోకేష్ గారికి తెలీదా, హోంమంత్రి గారికి తెలీదా? ఇక నువ్వు వచ్చి పాఠాలు చెప్తావా?
పైగా పెద్ద మేధావులాగా ఫోజు, ఎందుకు అంత ఓవర్ యాక్షన్, ఎంతగా ఎందుకు అంత ఓవర్ బిల్డప్? నీలాంటి బొకడాగాళ్ళని ఎంతమందిని చూశారు, అర్థమైందా? మరీ అతిగా పేలిపోమాక, మాకు తెలిసిన వ్యవహారం అంతా కూడా. ఈ పనోడు తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఆశించాడు, ఎమ్మెల్యే టికెట్ రాలా. వీడి సంగతి బాగా తెలిసే, ఇలాంటి వ్యక్తుల సంగతి చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. అవకాశవాదుల పక్క పచ్చి అవకాశవాది, తన రాజకీయ ఎదుగుదల కోసం కులాన్ని అడ్డం పెట్టేసుకొని మళ్ళీ వెనకాతల మళ్ళీ కులాన్ని తీసుకొచ్చి ఏదైనా ఒకటి వస్తే సరిపోతే కులాన్ని ముందెట్టేస్తాడు. వీడి నోటితో నోటి దూల కొలిది నోటుకు వచ్చిందల్లా వాగేసి మళ్ళీ కులాన్ని ముందెట్టేస్తాడు. ఏమన్నా అంటే మేము అదే అంటాడు. వీడు సొంతంగా ఏడలేడు, వీడు కూడా పాఠాలు చెప్పువాడే. మంగళపూడి దగ్గర ఓవరాక్షన్ చేస్తున్నారా? మరి నువ్వు చేసేది ఏంటో? ఆవిడ ఎమ్మెల్యే గెలి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మంత్రి అయ్యారయ్యా. ఆవిడ రాష్ట్రానికి హోంమంత్రి ఆవిడ. నువ్వో మన బతుక్కు వచ్చింది నాలుగు వందల ఓట్లు, నాలుగు వందల ఓట్లకు మనం పేలిపోతున్నామా? సుప్రీంకోర్టు ఏం చెప్పిందయ్యా? తీర్పు చెప్పేసిందా సుప్రీంకోర్టు? ప్రభుత్వాన్ని ప్రశ్నలు వేసిందండి, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? కేవలం ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్ ఒకదాన్ని ఆధారంగా చేసుకుని ఎందుకు మాట్లాడారు? ఇంకొక ల్యాబ్కి ఎందుకు పంపించలేదు? ఈ సిట్ సరిపోద్దా? సిబిఐ విచారణ వేయాలా? మూడో తారీఖు వాయిదా పడింది, మూడో తారీఖు తేలుద్ది ఏంటి అనేది. అంటే ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పి సుప్రీంకోర్టు ఏం తీర్పు చెప్పిందా? అయ్యి ఎందుకు నీ పీత వేసుకుని ఇక్కడ ఎవరికి పాఠాలు చెప్తున్నావు ఇక్కడ నువ్వు? కొంచెం తగ్గండి, మరీ అంత ఓవరాక్షన్ లేదు మాకు అర్థం కావట్లా. చాలా చేస్తున్నావు నువ్వు. పావులా యాక్షన్ చేయమంటే నువ్వు అర్ధ రూపాయి యాక్షన్ చేస్తున్నావు నువ్వు. ఈ అతి తగ్గించుకుంటే బాగుంటుంది. రేపు అన్న రోజున మనల్ని ఎవడో నమ్మడు. ఇవాళ పేలిపోతున్నామేమో కానీ కనీసం మన పైన నమ్మకాలు ఉండాలి కదా. అవే ఎంతసేపు కూడా వార్తల్లో నిలవాలి. అదో రకమైన ప్రచార యావ మాట, ప్రచార పిచ్చి. ఎప్పుడు వార్తల్లో నిలబడాలి, ఏదో ఒక కారణం చేత ఎప్పుడు మనం టీవీలో కనబడాలి, అవునా? గత ఐదేళ్ళు ఏబిఎన్లో కూర్చొని, టీవీ ఫైవ్లో కూర్చొని, డిబేట్లో కూర్చొని ఒక పేరు తెచ్చుకున్న తర్వాత ఈ పోటుగడి వాళ్ళు ఏం మాట్లాడుతుంటే వాళ్ళకి పాఠాలు చెప్తున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. సిగ్గు అనేది ఉండాలి కదండి మనకి. నీ ఇష్టం, నువ్వు ఎవరికన్నా సపోర్ట్ చేసుకో, మాకు అభ్యంతరం ఏం లేదు. కానీ మన పేలిపోయిన మన అంటే మనం మాట్లాడాల్సిన అతి మాటలన్నీ మాట్లాడేసి నీ దాకా వచ్చిన తర్వాత నువ్వు ఫేస్ చేయగలుగుతాను అనుకుంటేనే ఎక్స్ట్రా మాటలు మాట్లాడు నువ్వు.
నువ్వు అతి మాటలు మాట్లాడేసి ఏదైనా వస్తే మళ్ళీ కులం కార్డు తీసుకొచ్చి ముందుని పెట్టేసి గేదేడుపులు ఏడమాకంట మాట్లాడేటప్పుడు కొద్దిగా తగ్గండి సార్. ఎందుకు మరీ అంత పేలిపోతారో మాకు అర్థం కావట్లా. అంటే ఒక మహిళా హోంమంత్రిని పెట్టుకుని మీ ఇష్టానుసారంగా ఓవరాక్షన్ చేస్తుంది, అది ఇది కొద్దిగా తగ్గు అని మాట్లాడతావా? నువ్వు రెచ్చిపోవడానికి నీకున్న అర్హత ఏంటో, నీకు వచ్చిన ఓట్లు ఎన్నో, నీకు వచ్చిన నాలుగు వందల ఓట్లకి నువ్వు పెద్ద పెద్ద ప్రైమ్ మినిస్టర్లో ఫీల్ అయిపోతున్నావా? నువ్వు పెద్ద అపర మేధావా? నీ మేధావుతాను మేము చూసాం. గతంలో ఏమైపోయినాయి మన ప్రగల్భాలన్నీ. ఇలాగే మాట్లాడు, ఈ ఎన్నికల ముందు కూడా ఇలాగే మాట్లాడు. నేను దాదాపు డెబ్బై స్థానాల్లో నా ప్రభావితం ఉంటుంది, ఎవరిని ముఖ్యమంత్రిని చేయాలన్నా నేనే డిసైడ్ చేస్తాను, రాసి పెట్టుకున్నాను అన్నావా లేదా? అన్నావా? ఏమైంది? నీకోటి గతి లేదు, నీకోటి దిక్కు లేదు. వచ్చిన లింగు లింగు నాలుగు నాలుగు వందల ఓట్లు. పైగా నీకు ఒక పార్టీ, నేను కాదనట్లా పార్టీ పెట్టుకోవచ్చు. ఇది నీ పార్టీలో ఉన్న నాయకుల పేర్లు పై నువ్వు పార్టీ పార్టీ నాయకులు అంటే ఎవ్వరూ ఉండరండి. ఆయనే అధినాయకుడు, ఆయనే అధ్యక్షుడు, ఆయనే కార్యకర్త, అదే పార్టీ. మనం విమర్శ చేసేటప్పుడు కొద్దిగా హుందాగా చేయాలి. ప్రతి ఒక్కరికి పేర్లు పెట్టితే మేము కూడా పేర్లు పెడతాం నీకు. నువ్వు పెద్ద పేర్లు పెట్టేంత మొగుడువా? చంద్రబాబు నాయుడు గారి పేర్లు పెట్టేస్తావు నువ్వు. నువ్వు ఒక్కడవే నిజాలు చెప్తావా? సత్య హరిశ్చంద్రుడివా నువ్వు? నువ్వు సత్య హరిశ్చంద్రుడివా? నువ్వు ఒక్కడవే నిజాలు చెప్పు పాఠాలు చెప్తావు ఎందుకు ఇక్కడ? మనకు తెలీదా? మిమ్మల్ని చూసేవని మేము, మీ స్వభావం తెలుసు, మీ వ్యక్తిత్వం తెలుసు, తమరి అంత మేధావో కూడా మాకు తెలుసు. ఇదే ఈ పార్టీ నీకు తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇచ్చుంటే కనుక చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని దేవుళ్ళ తర్వాత దేవుళ్ళు అని చెప్పేసి పొగిడేద్దు కదా, అవునా కదా? మనం ఒక నియోజకవర్గం నుంచి సీట్ ఆశించాం కదా, అది రాలేదు. రానందున నీకు ఈ అతి మాటలు, ఈ అతి పేలాపన అంతా కూడా. కనీసం ఇప్పటికైనా ఈ అతి పేలాపన తగ్గించుకొని ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారినో, పవన్ కళ్యాణ్ గారినో, మంత్రి అనిత గారినో విమర్శించేస్తే మనకు ఉపయోగం ఏమీ లేదండి ఇక్కడ. గత ప్రభుత్వం చేసిన తప్పుల పైన కూడా మాట్లాడి మాట్లాడగలిగితే శభాష్ రా బాబు బాగానే చెప్తున్నాడు అనుకోవచ్చు. మీడియా అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండాలి, బాగానే ఉంది. సాక్షి కూడా మీడియానేనా? గత ఐదేళ్ల కాలం పాటు సాక్షి ప్రభుత్వానికి ఎప్పుడైనా మాట్లాడిందా? సాక్షి ఎవరిదయ్యా? దాన్ని మీడియా అని చెప్పేసి నువ్వు ఎలా అంటావు? అది మాత్రం మీడియా. సరే, ఎందుకు ఈ తలాతోకలేని మాటలు మాట్లాడతారో? మీకు మీ కోటికి మీకు పెద్ద దండం పెట్టాలి. మళ్ళీ చెప్తున్నాను, మీరు ఓవరాక్షన్ చాలా చేస్తున్నారు, కొంచెం తగ్గించుకోండి. మీరు అన్న మాటలే. మీరు రాష్ట్ర హోంమంత్రిని పట్టుకొని ఏమమ్మా అనిత, నువ్వు చాలా ఓవరాక్షన్ చేస్తున్నావు, కొద్దిగా తగ్గు అని ఏదైతే మాట్లాడవో అవే మాటలు నేను నీకు చెప్తున్నా. నువ్వు చాలా ఓవరాక్షన్ చేస్తున్నావు, చాలా తగ్గాలి, నువ్వు చాలా బిల్డప్ చేస్తున్నావు, నువ్వు చాలా అతి చేస్తున్నావు, నువ్వు కొంచెం తగ్గు. అనిత గారికి చెప్పావు కదా, వైసీపీ ప్రభుత్వంలో చేసిన ఇద్దరు హోంమంత్రుల పరిస్థితి ఏంటమ్మా, వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఇంటి పక్కన వాళ్ళు కూడా ఎవరు పలకరించట్లేదు కానీ మాట్లాడేవి కదా. స్టిల్ ఇవాళకి నీ పొజిషన్ అదే కదా. నీ ఇంటి పక్కన ఉన్నవాడు కూడా ఎవడో కూడా నిన్ను పలకరించడు కదా, మరి ఎందుకయ్యా పేలిపోతావు? కొద్దిగా తగ్గండి అయ్యా. ఈ పేర్లు పెట్టడాలు, వక్రీకరించడాలు ఇది తగ్గించుకుంటే మంచిది, అది నీకే మంచిది, గుర్తుపెట్టుకో బాగా.